ఎందుకు ఈ రకమైనటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయంటే, నిన్న కాక మొన్న జీవో నెంబర్ 29 రిలీజ్ చేశారు, మీ అందరికి తెలుసు. ఎందుకంటే మా ప్రెస్టీజియస్ వెల్ఫేర్ స్కీమ్స్లో మేము అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి అనేటువంటిది ఒక ప్రెస్టీజియస్ వెల్ఫేర్ స్కీమ్గా మేము దాన్ని చేపట్టాం. చేపట్టి దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రచార కార్యక్రమాల్లో, ప్రచార సభల్లో వారి సూపర్ సిక్స్ని పదే పది సార్లు ప్రజలకి చెప్పేటువంటి కార్యక్రమం చేసిన దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి, అంటే ఆ రోజు మేము ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లికి మాత్రమే ఇస్తుంది 15,000, ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి 15,000 మాత్రమే ఇస్తుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 అన్నాడు లేదా? కానీ జీవో వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు లేకెత్తాయి. సరే ఇస్తారా లేదా అనేటువంటి పక్కన పెడదాం. కొన్ని అనుమానాలకి కూడా ముఖ్యమంత్రి గారి సమాధానం నిన్న చెప్పుండుంటే కొన్ని అనుమానాలు నివృత్తి అయ్యేవి. అందులో క్లియర్గా జీవో నెంబర్ 29లో పిల్లల్ని పంపించేటువంటి తల్లికి 15,000 రూపాయలు చొప్పున అని చెప్పిన ప్రకటన అందులో జీవోలో మెన్షన్ చేస్తూ దాని మీద ఒక జీవోని విడుదల చేశారు. అక్కడ అనుమానం అనేటువంటిది ప్రజల్లో ఒక అనుమానం, ఒక ఆందోళన అనేటువంటిది గడిచినటువంటి 48 గంటలుగా రాష్ట్ర ప్రజల్లో ఉంది. ముఖ్యంగా పేదవాళ్ళలో, గడిచినటువంటి 5 సంవత్సరాలుగా అమ్మఒడి అందుకున్నటువంటి కుటుంబాల్లో ఈరోజు ఆందోళన అనేటువంటిది ఉంది. అదేంటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అని చెప్పి చెప్పారు కదా, మరి ఇప్పుడు 15,000 రూపాయలు తల్లికిస్తానని చెప్పని అంటున్నారు అనేటువంటి అనుమానం నిన్న రాయవరంలో, భోగాపురంలో, మెడ్టెక్ జోన్లో, తర్వాత ఎయిర్పోర్ట్లో, ఇన్ని ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు పత్రికా సమావేశాలు పెట్టినట్టుగా చూశాను. కనీసం 3 ప్రాంతాల్లో అన్నా వారు మాట్లాడారు ప్రజలను ఉద్దేశించి. ఎక్కడా కూడా దానికి ఈ అనుమానం ఉందనేటువంటిది నిన్నటి నుంచి ప్రజల్లో ఒక ఆందోళన ఉన్నప్పుడు దాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నప్పుడు ఎందుకు దాని మీద ఏ రకమైనటువంటి ప్రకటన చేయలేదు?
ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను. అంటే ఏ రకంగా వారు ప్రచారం చేశారో, ఆ ప్రచారంలో ఏం చెప్పారో ఇప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు గారు వారి ఎన్నికల ప్రచారం ఏ రకంగా ప్రచారం చేశారో ఒక్కసారి వినండి మీరు.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు 1500, సంవత్సరానికి 18,000. ఈ అబ్బాయికి 15,000, ఆ పాపకి, ఈ పాపకి
ఈ పాపకి
15,000, ఈ పాపకి, ఆ బాబుకి 15,000, ఈ బాబుకి.
ఎంతమంది పాపలు ఉంటే అంతమందికి.
పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ ఆ చెట్టుకి కూడా 15,000 వస్తుంది అమ్మ సంవత్సరం. మీకు 18,000 వస్తుంది, మీకు 18,000 వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛను ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే 4,000 పింఛను వస్తుంది, వికలాంగులు ఉంటే 6,000 వస్తుంది. వాళ్ళ ఇంటికి పట్టుకొచ్చేస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు. ఏమ్మా
ఎక్కడ పెట్టాలండి? మరి ఇంకోసారి వింటారా? ఇంకోసారి వింటారా? బాగుంది, విందాం. హలో, వినిపిస్తుంది. ఇంకొకసారి మళ్ళీ మొదటి నుంచి పెడతాను.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు 1500, సంవత్సరానికి 18,000. ఈ అబ్బాయికి 15,000, ఆ పాపకి, ఈ పాపకి 15,000, ఈ పాపకి, ఆ బాబుకి 15,000, ఈ బాబుకి. పిల్లలకి అంటే అట్లా చదువుకున్న
అదిగో అక్కడ దాక్కుంది ఆ పాపకి, అదిగో కడుపులో బిడ్డ ఉంది ఆ పాపకి, ఇలాగ రకరకాలైనటువంటి ప్రచారాలు. చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా కొన్ని ప్రచార సభల్లోనైతే మితిమీరి అవసరమైతే ఇంకా పిల్లల్ని కనండి అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. నేనేమి మీతో చెప్పాలన్నటువంటి విషయాలు కాదు, వారు మాట్లాడినటువంటి మాటలు కొన్ని ప్రచార సభల్లో అవసరమైతే ఇంకా నేను ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఒక బిడ్డతోనే సరిపెట్టుకోమని చెప్పి కొన్ని సందర్భాల్లో చెప్పాను. కానీ ఇప్పుడు అలా కాదు, మీకు ఎంతమంది పిల్లలు కావాలంటే అంతమంది పిల్లలు కనండి, అంతమంది పిల్లలకి 15,000 చొప్పున ఇస్తానని చెప్పి చెప్పాడు. అంటే ఈ రకమైనటువంటి ప్రచారాన్ని చేసి ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రి గారు ఆ రోజు శాసనసభ్యుడు అభ్యర్థిగా వారు ప్రచార కార్యక్రమంలో ఇలాగా అనేక రకాలైనటువంటి వినూత్నమైనటువంటి ప్రచారాలు చేసి కనబడినటువంటి ప్రతి బిడ్డకి డబ్బిస్తామని చెప్పి ఆ తల్లిని మోసం చేసి ఈరోజు ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితుల్లో సమాధానం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈ ఏదైతే అమ్మఒడి కార్యక్రమం ఉంది, ఆ రోజు ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అమ్మఒడి కార్యక్రమం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఎలక్షన్ల ముందు చెప్పడం, ఎలక్షన్లు అయిన తర్వాత దాని మీద యూటర్న్ తీసుకొని పిల్లలు ఎంతమంది ఉంటే కాదు, ఇది అమ్మఒడి పేరు, అమ్మకి ఇస్తున్నాం కాబట్టి అమ్మ ఒకరే ఉంటారు కాబట్టి అది పిల్లలు ఎంతమంది ఉన్నా మాకు సంబంధం లేదు, తల్లి ఒకరు కాబట్టి తల్లి ఒక ఇంట్లో ఒకటే ఇస్తామని చెప్పని దాని మీద యూటర్న్ తీసుకోవడం జరిగింది. దాన్ని మనం ఎలక్షన్ ముందు మనం చెప్పాం, అది కరెక్ట్ కాదు, మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇవ్వాలని చెప్పని. మేము రేపు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 అక్కడ ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇద్దరుంటే 30,000, ముగ్గురు 45,000, నలుగురున్నా సరే 60,000 ఇస్తామని చెప్పాం. దానికి ఆల్రెడీ విధి విధానాలు తయారవుతా ఉన్నాయి. కానీ ఈలోపే వీళ్ళు ఏం చేశారు మనం చూస్తూ ఉన్నాం, కొన్ని ఫేక్ జీవోలు బయటికి సర్క్యులేట్ చేశారు. ఏదో మనం దాని మీద యూటర్న్ తీసుకున్నట్టుగా అది చేయట్లేదు, మేము అమ్మఒడిలా అని చెప్పాం, తల్లికి వందనం అని చెప్పాం కాబట్టి తల్లి రెండు ఇవ్వాలంటే ఇద్దరు తల్లులు ఉండాలి అంటే రకరకాల ట్విస్టులు చేస్తూ ఉన్నారు. చివరికి వాళ్ళు ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం ఈ సోషల్ మీడియా వాడుకొని ఫేక్ జీవోలు ఇచ్చే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ జీవితం మొత్తం కూడా ఇటువంటి ఫేక్ జీవోల ద్వారా 5 ఏళ్ళు గడిపేశారు. చివరికి ఇప్పుడు కూడా ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది, ఇచ్చిన హామీలు అమలు దిశగా ముందుకెళ్తా ఉంది. కాబట్టి దీన్ని ఎలా అబాస్పాలు చేయాలంటే ఏదో ఒక విధంగా ప్రజల్లో కన్ఫ్యూజన్. ప్రజలైతే ఈరోజు చాలా అవేర్నెస్తో ఉన్నారు, ఏం జరుగుతుందో వాళ్ళు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి ఏదో ఫేక్ జీవోలు ఇచ్చేంత మాత్రాన ప్రజల్లో ఏదో వదులుకుంటే ఇంకా వాళ్ళ భ్రమ తప్ప ఏం కాదు. దీని మీద ఏదైతే మేము కమిట్మెంట్ ఇచ్చామో, ఎలక్షన్ల మేనిఫెస్టోలో సూపర్ 6 చెప్పాము, చెప్పిన మాట ప్రకారం ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా చెప్పిన ప్రతి హామీని ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా అన్నీ అమలు చేసే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, మరి దీనికి సంబంధించి ఇప్పటికే గైడ్ లైన్స్ కూడా.